Hi friends, welcome to temple vlogs Renuka. అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మన టెంపుల్ వ్లాగ్స్లో నేను మీకు చూపిస్తున్న టెంపుల్ వచ్చేసి పల్నాడు జిల్లా సత్తెనపల్లి మండలం సత్తెనపల్లి గ్రామంలో స్వయంభూగా రెండు వేల సంవత్సరాల క్రితం వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానాన్ని. ఈ టెంపుల్ మొత్తం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది.
టెంపుల్ వచ్చేసి సత్తెనపల్లిలో బాగా ఫేమస్ అయినటువంటి గడియార స్తంభం దగ్గర నుంచి వడ్డవల్లి శ్రీ పోలేరమ్మ తల్లి అమ్మవారి యొక్క టెంపుల్ దగ్గరికి వెళ్ళాలి. ఇదే ఫ్రెండ్స్ వడ్డవల్లి శ్రీ పోలేరమ్మ తల్లి అమ్మవారి దేవస్థానం. ఇక్కడి నుంచి మనం ముందుకు వచ్చినట్టయితే ఇక్కడ మనకి గాంధీ తాత విగ్రహం కనపడుతుంది. ఇక్కడి నుంచి లెఫ్ట్ సైడ్ మనం స్ట్రైట్గా వెళ్ళినట్టయితే శ్రీ వీరాంజనేయ స్వామివారి యొక్క టెంపుల్ వస్తుంది. టెంపుల్ దగ్గరకైతే వచ్చేసాము ఫ్రెండ్స్. స్వామివారి టెంపుల్కి ఎదురుగా ఇక్కడ మనకి రాధాకృష్ణుల మందిరం కనిపిస్తుంది. ఈ వీడియో మొత్తం కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సత్తెనపల్లి వడ్డవల్లి ఆంజనేయ స్వామి వారి టెంపుల్ అంటే సత్తెనపల్లిలో ఉన్న ప్రతి ఒక్కరికి తెలుసు. ఈ టెంపుల్లో ఉన్నటువంటి ఈ కళ్యాణ మండపంలో ఎంతో మందికి వివాహం జరిగింది. అలాగే ఎన్నో శుభకార్యాలు జరిగాయి. సత్తెనపల్లిలో బాగా ఫేమస్ అయిన టెంపుల్ ఇది. స్వామివారు చాలా పవర్ఫుల్. భక్తుల పాలిట కొంగు బంగారంలా ఈ సత్తెనపల్లిలో స్వామివారు విరాజిల్లుతున్నారు. ఈ సత్తెనపల్లి గ్రామంలో శ్రీ వీరాంజనేయ స్వామివారు సుమారుగా రెండు వేల సంవత్సరాల క్రితం స్వయంభూగా వెలిశారు. స్వామివారు దక్షిణముఖంగా తిరిగి నమస్కరిస్తున్నట్టుగా మనకి దర్శనమిస్తారు. టెంపుల్లోకి రాగానే ధ్వజస్తంభం దగ్గర ఇక్కడ మనకి వినాయక స్వామివారు దర్శనమిస్తారు. ఈ ఆలయంలోని విశేషం ఏంటంటే ప్రతి సంవత్సరం మహాశివరాత్రి పండుగ రోజు కోటప్ప కొండకి ఇక్కడి నుంచి ప్రభ బయలుదేరుతుంది. అలాగే వడ్డవల్లి శ్రీ పోలేరమ్మ తల్లి అమ్మవారి యొక్క గుడి వద్ద నుంచి కూడా రెండు ప్రభలు కోటప్ప కొండకి బయలుదేరుతాయి.
అలాగే అయ్యప్ప స్వామి మాల ధరించిన భక్తులందరూ కూడా ఈ ఆలయంలోనే ఇరుముళ్ళు కట్టుకొని శబరిమలకు బయలుదేరుతారు. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు స్వామివారి ఆలయంలో జరిగేటువంటి విశేష పూజా కార్యక్రమాల గురించి తెలుసుకుందాం. ప్రతి మంగళవారం, శనివారం స్వామివారికి విశేషంగా పూజలు నిర్వహిస్తారు. అలాగే స్వామివారికి అభిషేకాలు, ఆకుపూజ నిర్వహిస్తారు. హనుమాన్ జయంతి రోజు స్వామివారికి విశేషంగా పూజలు నిర్వహిస్తారు. స్వామివారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచి భక్తులు ఆలయానికి తరలివస్తారు. శ్రీరామనవమి పండుగ రోజు స్వామివారికి పూజలు నిర్వహిస్తారు. అలాగే వచ్చినటువంటి భక్తులకు వడపప్పు పానకం ప్రసాదంగా ఇస్తారు. ఉగాది పండుగ రోజు స్వామివారికి విశేష పూజలు, అలాగే అలంకరణ జరుగుతుంది. స్వామివారికి ప్రసాదంగా అప్పాల దండలు, అలాగే వడమాల దండలను సమర్పిస్తారు. శ్రీ ఆంజనేయ స్వామి వారి కన్నా ముందు ఇక్కడ మనకి నందీశ్వరుడు అలాగే పరమశివుడు దర్శనమిస్తారు. అలాగే స్వామివారి ఆలయంలో ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే నలభై ఒక్క రోజుల పాటు ప్రతిరోజు కూడా తప్పకుండా స్వామివారి ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేస్తే మనం అనుకున్నటువంటి కోరికలన్నీ కూడా తప్పకుండా స్వామివారు నెరవేరుస్తారు. అలాగే స్వామివారి ఆలయంలో నలభై ఒక్క రోజులు ప్రదక్షిణ చేసి స్వామివారి సన్నిధిలో దంపతులు నిద్ర చేస్తే ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం వల్ల సంతానం కలుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇక ఇప్పుడు మనం స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామివారిని దర్శించుకుంటున్నాము. స్వామివారు దక్షిణముఖంగా తిరిగి నమస్కరిస్తున్నట్టుగా మనకి దర్శనమిస్తారు.
ప్రెజెంట్ ఇప్పుడు మనం దర్శించుకుంటున్నటువంటి స్వామివారు వెండి తొడుగుతో మనకి దర్శనమిస్తున్నారు కదా. కానీ స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటి ఫోటోని నేను మీకు ఇక్కడ స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తాను, చూడండి.
కవిం కవీనాపమశ్రమస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పదానస్మన్నోతి విశేషాతనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతీ నమః. యత్ర యత్ర రఘునాథ కీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజనం బాష్పవారి పరిపూర్ణలోచనం మనసా రాక్షాంతకం. శ్రీ వీరాంజనేయాయ నమః. ఇది వడ్డవల్లి వీరాంజనేయ స్వామివారి దేవస్థానం, వడ్డవల్లి సత్తెనపల్లి. ఈ స్వామివారు సుమారుగా మనకు తెలిసిన వరకు రెండు వేల సంవత్సరాల పూర్వం అనుకుంటు అనుకుంటున్నారు. మేము ఇప్పుడు నాలుగు తరాల నుంచి చేస్తున్నాం స్వామివారికి. ముత్తాత గారు, తాతగారు, నాన్నగారు, మేము. ఈ స్వామివారు మొదటి నుంచి కూడా సత్యంగల స్వామి, కోరుకున్న కోరికలు తీరుస్తారు. అలాగే వివాహం అయ్యి పిల్లలు కలిగిన వారికి నలభై ఒక్క రోజులు ప్రదక్షిణాలు చేసి, ఇట్లా మొట్టమొదటిసారిగా ఇక్కడే ఉండి స్వామివారికి నిద్ర చేసి నలభై ఒక్క రోజులు ఉండి ప్రదక్షిణాలు చేసిన వారికి వివాహం కలగడం కాని వారికి వివాహం కలగటం కానీ, పిల్లలు లేని వారికి పిల్లలు కలగటం కానీ జరుగుతూ ఉంది. అట్లాగే ప్రతి శనివారం మంగళవారం స్వామివారికి సహస్రనామ అష్టోత్తరాల పూజలు జరుగుతూ ఉంటాయి. శనివారం మంగళవారం ముఖ్యంగా హనుమ జయంతి రోజు, తర్వాత వచ్చేసి శ్రీరామనవమి కానీ, తర్వాత వచ్చేసి ఉగాది పర్వదినం నందు స్వామివారికి విశేష పూజలు జరుగుతూ ఉంటాయి. స్వామివారికి విశేషంగా భక్తులు కానీ అలంకారంతో అప్పాలు కానీ, అప్పాల దండలు, గారెల దండలు కానీ స్వామివారికి స్వామివారికి విశేషంగా కొబ్బరికాయలతో కానీ, కొబ్బరి చిప్పలతో కొబ్బరికాయలతో కానీ పూజలు జరుగుతూ ఉంటాయి. అలాగే స్వామివారికి నాలుగు తరాల నుంచిగా వంశపారం ధర్మకర్త గారు కానీ, రెండో డిపార్ట్మెంట్ గారి సహాయ సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అలాగే స్వామివారికి నిత్యం తమలపాకులతో స్వామివారికి పూజ చేస్తూ ఉంటారు. అరటి పళ్ళతోనూ తమలపాకులతోనూ స్వామివారికి విశేషంగా పూజలు చేస్తూ ఉన్నారు. ఈ రెండు వేల సంవత్సరాల నుంచి కూడా స్వామివారికి విశేషంగా పూజలు జరుగుతున్నాయి. ఈ స్వామివారి కోరికలు కోరుకున్న వారికి విశేషంగా జరగటం వల్లే స్వామివారికి అన్ని కార్యక్రమాల్లో కూడాను వారు కూడా విశేషంగా చేస్తున్నారు.
చూశారు కదా ఫ్రెండ్స్, సత్తెనపల్లిలో స్వయంభూగా వెలిసినటువంటి శ్రీ వీరాంజనేయ స్వామివారి దేవస్థానాన్ని. ఈ వీడియో గనక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో టెంపుల్ వ్లాగ్స్ కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు కూడా వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.